సూర్యపేట బాలెముల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రుళ్ళు గదుల్లో ప్రిన్సిపాల్ శైలజ మరియు కేర్టేకర్ అసంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థిని చూడకుండా తమను కొడుతున్నారని నిరసన తెలిపారు విద్యార్థినిల నిరసనతో సూర్యపేట జిల్లా బాలెముల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది सरे सरे तीस कौन है मेरे पर बात कौन है जरगा माफ कर दे तीन साल बाद नहीं आने बैठ इको इको बैठ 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 చేయడానికి సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఉంది ఆ కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగబడుతుంది అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసి మా మమ్మీ దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడు సార్ అసలు ఆ మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటి మ్యాన్ కూడా సస్పెండ్ చేయాలి అంతే మాకు ఏం జరుగుతుంది అని చాలా అసలు పడుకోలేదు ఎవరు క్యాంపస్ మొత్తం అందరం భయపడుతున్నాం సార్ వాళ్ళ కొడుకు ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లైనా ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం మేమందరం ఏం చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ హాస్టల్ అమ్మాయి అసలు ఇది